కర్నూలు నగరంలోని మండి బజార్ నందు 13/69 గల షాపు నంబర్ కర్నూలు నగరంలోని స్థానిక ఎన్టీఆర్ బిల్డింగ్స్ నందు నివసిస్తున్న ఉప్పు రవి అనే వ్యక్తి సమీనా పర్వీన్ ఓనర్ బాడెకు ఇవ్వడం జరిగింది. కాగా ఉప్పు రవి అనే వ్యక్తి గత 8 సంవత్సరాల 8 నెలలు బాడిగ కట్టడం లేదని, ఖాళీ చేయడం లేదని ఎంతగా చెప్పినా వినకుండా అలాగే ఉంటూ ఖచ్చితంగా బాడిగ ఎప్పుడు ఇస్తావు అని అడగ్గా రాజకీయ నాయకుల పేర్లు చెప్పి నేను ఊర్లో లేను అని సాకులు చెబుతూ తప్పించుకుంటూ ఉన్నారని ఓనర్ యొక్క తమ్ముడు అమీర్ హుస్సేన్ మీడియాతో వివరించారు. పైగా తమ షాపు తమకి అందజేయాలని, తక్షణమే ఖాళీ చేయాలని పలుమార్లు చెప్పినా వినకుండా పోలీస్ స్టేషన్లో తమనే కారణం లేని కేసులు పెడుతూ ఇబ్బందులు పెడుతున్నారని తెలియజేశారు. షాపు ఓనర్లు తమకు న్యాయం చేయాలని ఇప్పటికే 1 టౌన్ పోలీస్ స్టేషన్ నందు, అలాగే 4 టౌన్ పోలీస్ స్టేషన్ నందు పలుమార్లు ఫిర్యాదు చేసినా తమకు న్యాయం జరగలేదని మీడియాతో వాపోయారు. ఆపై విషయంపై డీఎస్పీ, ఎస్పీలను కలిసిన న్యాయం జరగలేదని మీడియాను ఆశ్రయించారు. తమకు న్యాయం జరగకపోతే అదే షాపులో ఆత్మహత్య చేసుకుంటామని మీడియా ముఖంగా హెచ్చరించారు.
నా పేరు పానుగంటి కుమార్ మాదిగా. నేను దళిత ఫౌండేషన్ జాతీయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. కర్నూలు పట్టణంలోని షాప్ నెంబర్ 13/69 మండి బజార్, ఆ షాపు షమీనా పర్వీన్ నమోదై ఉంది. షాపు ఓనర్కు గత 9 సంవత్సరాల నుండి బాడుగ ఇవ్వకుండా, షాపు ఖాళీ చేయకుండా పలు రాజకీయ నాయకుల పేర్లు చెప్పి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి వారిని ఇబ్బంది పెడతా ఉన్నారు. కర్నూలు ఎస్పీ గారిని కలిసి వాళ్ళు తన విషయాన్ని విన్నవించుకున్నారు. అదేవిధంగా డిఎస్పీ గారిని విన్నవించుకున్నారు. అదేవిధంగా 1 టౌన్ సిఐ గారిని కూడా విన్నవించుకున్నారు. అయినా కూడా వారికి న్యాయం జరగలేదు. దీన్ని దళిత ఫౌండేషన్ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. సంబంధిత పోలీస్ అధికారులు దీన్ని స్పందించి ఆ షాపు ఖాళీ చేయించి వాళ్ళకు గత 9 సంవత్సరాల బాడుగ ఇప్పించాలని చెప్పి దళిత శక్తి ఫౌండేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని పెద్ద విషు చేసి ధర్నాలు, రాస్తారోకలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటా.
किराया नहीं दिया, रोजाना उसको 3 महीने से कंटिन्यू कॉल कर रहा है, तो आजकल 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 बोल रहा है। सीआई सर देख रहा, 1 टाउन सीआई सर के पास गया, न्याय नहीं हुआ हमारे को। काटा सानी सर के पास गया था, मनी उस मल्ली के पास, उसके पास भी न्याय नहीं हुआ। वहाँ ओप लिया उन्होंने, 5,25,000 को ओप लिया और 3 महीने खाली कर दो बोला। उसके बाद तो वो भी नहीं करा। बाद में हमारे को डेली टार्चर, इनसे उनसे कॉल कराए, एसपी सर से कॉल कराए, हमारे को रिस्पांस नहीं मिल रहा है। डीएसपी सर से हमें कॉल करा रही, आ रहा नहीं, जाके बैठ गया रायचूर, रायचूर में जाके बैठ गया। फ़ोन करे तो उसकी बीवी उठाता। डीएसपी सर देखा के पास से डेली फ़ोन जा रहा है, उसको आता नहीं है। अभी हम लोग का ये लॉक खोल के ओपन कर लिया तो ये मार्केट का प्रेसिडेंट बोलता है, वो फ़ोन करके सीआई सर को मेरे को धमकी दे रहा है। तू सीआई सर बोल रहा है, तू आ, तेरा देख ले तू सब बोल के सीआई सर धमकी दे रहा है। इसका रिस्पॉन्सिबिलिटी कौन लेता? सीआई सर क्या बोले, वो बोल रहा है सीआई सर के पास हमें कंप्लेंट दिया, हमारी कंप्लेंट नहीं ले रहा है, उसके अगेंस्ट में बात कर रहे सीआई सर भी। अब हमारे को न्याय होना, हमें डीएसपी सर के पास भी गए, एसपी सर के पास भी गए, फोर टाउन में भी उसके नाम से कंप्लेंट दिए। लिंगम रवि जाके बैठ गया, वो रोज एक जाए उस घर में मर जाता। कौन फोन करे, फोर टाउन का पुलिस वाला फोन करे तो मर गया बोलता है, वन टाउन का पुलिस करे तो मर गया बोलता है, डीएसपी सर बोले तो मर गया बोलता है। खाली रोज एक आदमी मर जा रहा है। अभी फोन करे तो 9 बजे आ रहा बोल रहा है, अभी तक आया नहीं है, आधा घंटा आधा घंटा बोल रहा है। अगर वो खाली नहीं करा आज, मैं पेट्रोल डाल के मर जाता हूँ इधर ही। मेरे को मेरा दुकान खाली होना और मेरा 8,50,000 किराया 8 साल का होना पूरा।
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.